ఈరోజు మేము మామిడికాయ అన్నం చేసుకుంటున్నాం. బియ్యం నానేసుకున్నాం. తురుముకుందాం. ఇప్పుడు మనం మామిడికాయని తురుముకుందాం. ఇప్పుడు నేను అన్నం బాగా చల్లారించుకున్నాను. ఇప్పుడు తరుక్కున్న మామిడికాయ మనము దీంట్లో వేసి కలుపుకోవాలి. అట్లే వేడిలో వేస్తే మనము ముద్దగా అయిపోతుంది అన్నం. చల్లార్చుకున్న అన్నం మనము తరుక్కున్న మామిడికాయ ఇలా కలుపుకోవాలి. వేడిలో కలుపుకుంటే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది అన్నం. మామిడికాయ అన్నంలోకి పచ్చిమిర్చి, మనం కోసుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్క, కొద్దిగా శనగ్గింజలు, పొట్టిమిరపకాయలు, కొద్దిగా మనం మెంతిపొడి వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, చేదు వస్తుంది. ఇది వచ్చి పసుపు పొడి. మనం ఇప్పుడు తిరువాత వేసుకుందాం. మనం ఇప్పుడు తిరువాత వేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకుందాం. ఉప్పు ముందుగానే వేసుకున్నాం అన్నంలోకి ఉడికేటప్పుడే, ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు మనం అన్నం కలుపుకుందాం. ఈరోజు మామిడికాయ అన్నం చేసుకున్నామండి. పుల్ల పుల్లగా బాగా టేస్టీగా ఉంది. సమ్మర్లోనే కదా ఇవి వచ్చేది, బాగా టేస్టీగా ఉంటాయి.